Welcome to m seshu YouTube channel. Medaram jathara, అసలు మేడారం యొక్క విశిష్టత ఏంటి? అసలు మేడారంలో సమ్మక్క సారలమ్మకు సంబంధించి కుంకుమ భరణితో ఎందుకు పూజ చేస్తారు అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేడారం యొక్క విశిష్టత చూద్దాం. ఏంటంటే ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర అంటే గిరిజన జాతర మేడారం జాతర ఒక్కటే అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే తెలంగాణలో కుంభమేళ మేడారం, అంటే తెలంగాణలో కుంభమేళ మేడారం samakka sarakka జాతర అని చెప్తారు. ఈ జాతర తెలంగాణ రాష్ట్రం నుండి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా చాలా పెద్ద ఎత్తున భక్తులు కూడా తరలి వస్తూ ఉంటారు. కొంతమంది భక్తులు కాలినడకన, మరికొంతమంది ఎడ్ల బండి మీద మాత్రమే కాదు, కొంతమంది హెలికాప్టర్లో కూడా వస్తూ ఉంటారు ఈ మేడారం జాతరకి. అంటే భక్తులు వస్తూనే ఉంటారు ఈ జాతరకి. మామూలుగా ఏంటంటే రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి జాతర ఇది, పెద్ద జాతర కాబట్టి జాతర ఎంత ప్రసిద్ధి చెందిందో మనకు అర్థమైపోతుంది. అంటే హెలికాప్టర్స్లో కూడా హెలికాప్టర్స్లో కూడా వస్తున్నారంటే అది ఎంత పెద్ద జాతర కాకపోతే అటువంటి సదుపాయాన్ని కూడా కల్పిస్తారనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే మేడారం జాతర విశిష్టత గురించి ఇప్పుడు ఒకసారి మనం తెలుసుకుందాం. అసలు మేడారం జాతర ఎందుకు అంత విశిష్టత అంటే సమ్మక్క సారలమ్మలు అంటే సమ్మక్క sarakka నన్ను ఎందుకు ప్రజలు అంతగా ప్రేమిస్తున్నారు ఆమెని అనేది కూడా అసలు మనం చాలా మందికి కొన్ని సందేహాలు అయితే వస్తాయి. మరి వారి చరిత్ర ఏంటి? ఒకప్పుడు మేడారం జాతర అంటే గిరిజనులకు మాత్రమే సొంతమైనటువంటి జాతర, కానీ ఇప్పుడు మేడారం అంటే అందరి జాతర అయిపోయింది. ఇక్కడ వనదేవతలను దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఇది చేస్తే రాలే ఈ వనదేవతలు దర్శించుకోవడానికి ఇది చేస్తే రాలనంత జనం, అంటే ఇసుకేస్తే రాలనంత జనం వస్తూ ఉంటారు. కొన్ని కోట్ల మంది వచ్చి సమ్మక్క సారలమ్మను దర్శించుకుంటారు. దీని పట్ల మనకు అర్థం చేసుకోవచ్చు సమ్మక్క సారలమ్మ దేవతలు ఎంత ప్రాముఖ్యత, ఎంత మహత్యం ఉందో అనేది కూడా మనకు అర్థమైపోతుంది. అంత మహత్యం లేకపోతే కోట్లాది మంది జనం ఎందుకు వస్తారు, భక్తులు ఎందుకు వస్తారు? తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చే అంటే ఏర్పడిన తర్వాత కూడా రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మేడారం జాతరను రాష్ట్ర పండగగా ప్రభుత్వం గుర్తించి మేడారం జాతరను కొనసాగిస్తున్నట్టే కొనసాగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇప్పుడు జాతీయ హోదా కోసం ఎంతో కాలంగా ఒక డిమాండ్ వినిపిస్తుంది. అంటే ఇది జాతీయ పండగగా కూడా గుర్తించాలి అనే ఒక నినాదాన్ని కూడా వినిపిస్తుంది. ఇక మేడారం జాతరగా చరిత్ర విషయానికి కనుక మనం వస్తే, పూర్వం కోయి దొర అంటే కోయి దొర మేడరాజు అని ఆయన ఉండేవాడు. ఆయన వేట కోసం అడవికి వెళ్ళినప్పుడు ఆ సందర్భంలో పెద్దాపురం మధ్య ఒక పసి పాప కనిపిస్తుంది. అంటే ఒక రెండు పెద్ద పులుల దగ్గర ఒక పసిపాప కనిపిస్తుంది. ఆ పాపను తన గూడెంకు తీసుకువెళ్ళిన కోయరాజు పాప రాకతో ఆ గూడెంలో అంతా కూడా మంచి శుభ ఫలితాలే అంటే శుభాలే కూడా జరగడంతో ఆమెను వన దేవతగా భావిస్తారు చాలా మంది. అంటే మాఘ శుద్ధ పౌర్ణమి ఆ పౌర్ణమి రోజున పాపను సమ్మక్కగా నామకరణం, ఆ పాపకి సమ్మక్కగా పేరు పెడతారు. అంతేకాకుండా సమ్మక్కను మేడరాజుకు పెంచి పెద్దవ చేస్తాడు. జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పాలవాసులను ప్రాంతాన్ని అంటే పాలవాసు ప్రాంతాన్ని కూడా మేడరాజు పరిపాలిస్తూ ఉంటాడు. మేడరాజు ఎవరి ఆధీనంలో ఉంటాడంటే అప్పుడు కాకతీయ రాజులు సామంతరాజుగా మేడరాజు ఉంటాడు. అంటే కాకతీయ రాజులకు సామంతరాజుగా ఉండేటువంటి మేడరాజు అక్కడ మేడారాన్ని కూడా పాలన సాగిస్తూ ఉంటాడు. ఆయన తన మేనల్లుడు అయినటువంటి పగిడిద్ద రాజుకు సమ్మక్కనిచ్చి వివాహం చేస్తాడు. ఇలా వివాహం చేయడంతో సమ్మక్క మేడారం చేరుకుంటుంది. అంటే ఇక్కడి నుండి కూడా ఆ గూడెం నుండి కూడా మేడారం చేరుకుంటుంది అనమాట. ఇక కాకతీయ సామ్రాజ్యంలో మేడారం రాజ్యాన్ని పగిడిద్దరాజు సామంతరాజుగా పాలన కొనసాగిస్తూ ఉంటాడు. అయితే సమ్మక్క పగిడిద్దరాజుల దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న వీళ్ళ సంతానం, అంటే వీళ్ళు ముగ్గురు కూడా సంతానం, వీళ్ళు ముగ్గురు కూడా పుడతారనమాట. అయితే కాకతీయ రాజుల కింద సామంత రాజు రాజ్యంగా ఉన్నటువంటి మేడారం రాజ్యానికి ఒక అప్పుడు ఒక కరువు కాటకంతో అక్కడ ప్రజలంతా కూడా తల్లడిల్లిపోతూ ఉంటారు. అటువంటి క్రమంలో ఇప్పుడు కరువులో ఉన్నప్పుడు ఎవరో కూడా తినడానికి తిండి కూడా దొరకకుండా ఉన్న చేతిలో డబ్బులు కూడా ఉన్నాం అనమాట. అటువంటి క్రమంలో అంటే కరువు అంటే పంటలు పండించుకోవడానికి కూడా ఏమి ఉండకపోవడంతో కరువు కాటకాలతో ఉండడంతో కప్పం కట్టమని చెప్పగా, అంటే కాకతీయ రాజు అయినటువంటి ప్రతాపరుద్రుడు కప్పం కట్టమని చెప్తాడనమాట. అయితే కాకతీయ రాజులు మేడారం వాళ్ళు వీళ్ళు మేడారం రాజు అయినటువంటి వీళ్ళు కప్పం కట్టను అనకపోవడం అంటే వాళ్ళ దగ్గర లేదు కట్టడానికి, కాబట్టి వీళ్ళు కట్టకపోవడంతో కాకతీయ రాజులు మేడారం పైన కూడా యుద్ధం ప్రకటిస్తారు. అయితే గిరిజన రాజ్య స్వాతంత్రం కోసం కాకతీయ రాజులతో గిరి జరిగినటువంటి సమరంలో సమ్మక్క కుటుంబం వీరోచితంగా పోరాడుతుంది. అలా పోరాడినా కానీ కాకతీయ రాజులు రాజు అయినటువంటి రాజ ప్రతాపరుద్రుడు తన సేనలతో మేడారం పైన దండయాత్ర చేయగా ములుగు జిల్లా లక్నవరం సరస్సు మొదలుకొని జరిగినటువంటి అంటే అక్కడి నుండి లక్న లక్నవరం సరస్సు మొదలుకొని జరిగినకు అంటే అక్కడి నుండి కూడా జరిగినటువంటి కాకతీయ సైనికుల మధ్య అక్కడి నుండి కూడా కాకతీయ సైనికులు అలాగే ఈ మేడారం గిరిజనులు ఎవరైతే ఉన్నారో వీరిద్దరి పైన జరిగినటువంటి ఆ యుద్ధంలో హోరాహోరీగా జరుగుతుంది యుద్ధం. సాంప్రదాయ ఆయుధాలుగా వీళ్ళకి గిరిజనులకి ఏముంటాయి? బాణాలు, బల్యాలు మాత్రమే వీళ్ళకి ఆయుధాలుగా ఉంటాయి. అయితే ఈ విధంగా వాళ్ళేమో రాజులు, వాళ్ళ దగ్గర అన్ని ఆయుధాలు ఉంటాయి. కానీ వీళ్ళకి మాత్రం ఆ గిరిజనులు కాబట్టి వీళ్ళకి బాణాలు, బల్యాలు మాత్రం వీళ్ళ చేతిలో ఉంటాయి. సమ్మక్క సేన వీరోచితంగా కాకతీయుల పైన పోరాడుతుంది. పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు వీళ్ళందరూ కూడా కాకతీయ సేనలో, అంటే కాకతీయ సేనలు ఏమవుతాయంటే వాళ్ళు వెన్నుపోటుకు వచ్చి వాళ్ళ ప్రాణాలు కూడా, అంటే కాకతీయ సైన్యం ఎవరైతే ఉంటారో వాళ్ళు వెన్నుపోటుతో వీళ్ళ ప్రాణాలు కూడా తీసేస్తారు. అలాగా ఇక్కడ ఏం జరుగుతుంది, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజు వీళ్ళందరూ కూడా కాకతీయ సేనల చేతిలో కూడా ప్రాణాలు కోల్పోతారు. అలా అమరులైపోతారు. ఆ తర్వాత తన కుటుంబ మరణ వార్త విన్నటువంటి జంపన్న, అంటే సమ్మక్క కుమారుడైనటువంటి జంపన్న శత్రువుల చేత చనిపోవడం ఇష్టం లేక ఆ సంపంగ వాగులో దూకి ప్రాణత్యాగం చేసుకుంటాడు. అయితే అప్పటి నుంచి కూడా సంపంగ వాగు ఎప్పుడైతే జంపన్న ప్రాణత్యాగం చేసుకుంటాడో అప్పటి నుండి జం జంపన్న వాగు అని కూడా అది పేరు మారిపోయింది. ఇక తన కుటుంబ మరణ వార్త విన్నటువంటి సమ్మక్క కాకతీయ సేనల పైన వీరోచితంగా విరుచుకుపడుతూ ఉంటుంది. సమ్మక్క వీరత్వం చూసినటువంటి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యంతో ఆశ్చర్యానికి గురి గురి అవుతూ ఉంటాడు. వెన్నుపోటు పొడవంతో వెన్నుపోటు పొడవడంతో అంటే మేడారం అంటే సమ్మక్కను వెన్నుపోటు పొడవడంతో మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్నటువంటి చిలకల గుట్టపైకి సమ్మక్క వెళ్తుంది. అక్కడే ఆమె అంతర్ధాయం అయిపోతుంది. అంటే కనిపించకుండా, అంటే మనం మాయమైపోతుంది అంటూ ఉంటాం కదా, ఆ విధంగా మాయమైపోతుంది. ఆ తర్వాత ఒక చెట్టు కింద పుట్ట దగ్గర, అంటే చెట్టు పుట్ట ఉంటుంది, దాని దగ్గర కుంకుమ భరణి రూపంలో సమ్మక్క కనిపించిందని చరిత్ర చెబుతుంది. అయితే కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు తన తప్పు తెలుసుకొని సమ్మక్క భక్తుడిగా మారిన రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ సమ్మక్క భక్తుడిగా మారిపోతాడు. తను తప్పు తెలుసుకుంటాడు, అంతా గాలిస్తారనమాట. అవి ఇక్కడికి వచ్చింది కదా, మరి ఏమైంది అని చూస్తే ఒక పుట్ట చెట్టు దగ్గర కుంకుమబరిలాగా ఉండిపోతుంది కాబట్టి మొత్తం వెతికిస్తాడు రాజు ప్రతాపరుద్రుడు. కానీ ఎక్కడ ఎవరు కనిపించడు. కనీసం చనిపోయిందంటే కూడా శవం అన్నా కూడా కనిపించాలి కదా, కనిప కనిపించదు. అంటే ఈ మహిమ మహిమ గల సమ్మక్కగా ఆయన గుర్తించి ప్రతాపరుద్రుడు ఆమెకు భక్తుడిగా మారుతాడు. అయితే రెండు సంవత్సరాలకు ఒకసారి సారా సారలమ్మగా జాతర నిర్వహించాలని కూడా ప్రతాపరుద్రుడు నిర్ణయించుకొని గిరిజన రాజ్యం పైన దండయాత్ర చేసిన ఫలితంగా ఆ తర్వాత కాలంలో కాకతీయ సామ్రాజ్యం కూడా ఎలా పతనం అయిపోయిందో మనకు చరిత్ర చెబుతూ ఉంది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా రెండు సంవత్సరాలకు ఒకసారి మహా అంటే మహాశుద్ధ పౌర్ణమి నాడు భక్తి శ్రద్ధలతో samakka సారలమ్మ జాతరలు కొనసాగిస్తూనే ఉంటారు. కుంకుమ భరిణ అమ్మవారిగా భావించి పూజించడం ఇక్కడ కనిపిస్తూ ఉంది. మేడారంలో samakka సారలమ్మ జాతరలో భాగంగా మొదటి రోజు పగిడిద్దరాజు, గోవిందరాజులు మేడారం గద్దెపైకి చేరుకుంటారు. వీరి రాకతో మేడారం జాతర కూడా ప్రారంభం అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత గోవిందరాజులు కొండరాయి నుంచి కూడా అక్కడి నుండి పగిడిద్దరాజును పూనగొండ నుంచి కూడా తీసుకొస్తారు. ఆ తర్వాత సారలమ్మను కన్నెపల్లి నుంచి కూడా తీసుకొని వస్తారు. సారలమ్మ గద్దెపైకి వచ్చిన తర్వాత తన తల్లి అయినటువంటి సమ్మక్కను చిలకలగుట్ట నుంచి తీసుకొస్తారు. అందరూ గద్దెల పైన కొలువు తీరిన తర్వాత భక్తులందరూ మొక్కులు చెల్లించుకుంటారు. అనంతరం తిరిగి అమ్మవారు వనప్రవేశం చేస్తారు. అంటే దీంతో మేడారం మహాజాతర ఏదైతే ఉంటుందో అది ముగిస్తుంది. ఇలా మేడారం జాతర యొక్క విశిష్టత, దీని వెనక ఉన్నటువంటి కథ, ఆమె కుంకుమతో ఎందుకు పూజిస్తారు, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా m seshu YouTube channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.